నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి వైద్య విధానం గురించి చెప్తూ ఉంటాం కదా.
అయ్యా,
మరి ప్రకృతి వైద్య విధానం అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతి నుంచి తీసుకునే ఆహారాన్ని మందులాగా తీసుకోవటం.
అవునమ్మా,
మరి దానిలో భాగంగానే ఈరోజు ప్రకృతి విజ్ఞానంలో వంకాయ గురించి మాట్లాడితే బాగుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
అసలు మన పూర్వీకుల నుంచి కవుల దగ్గర నుంచి మొదలుపెట్టి వంకాయని పొగడని వారు అసలు ఉండనే ఉండరు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియునని సీతతోనే పోల్చేశారు వంకాయని. మరి ముందుగా వంకాయలో అసలు ఎలాంటి పోషకాలు ఉన్నాయో చెప్తారా?
గుత్తొంకాయ మసాలా, గుత్తొంకాయ పులుసు, గుత్తొంకాయ ఫ్రై, ఇట్లా రకరకాలుగా వంకాయ వంటకాలు చెప్పుకుంటుంటే అసలు ఇలా వాటి పేర్లు వింటుంటేనే చాలామందికి నోట్లో ఊటలు ఊరిపోతూ ఉంటాయి.
అవును. అవును.
మరి అలాంటి వంకాయ ఆరోగ్యానికి మంచిది కాదని కొందరు అంటుంటారు, దాన్ని మానేస్తే మంచిదని కొంతమంది డాక్టర్లు చెప్తుంటారు.
అవును.
మరి ఆ వండుకునే తీరు దోషం అనేది చాలామందికి తెలియక అట్లా అంటుంటారు.
ఓకే.
దాని గురించి తర్వాత చెప్పుకుందాం. ముందు మీరు అడిగినట్టు పోషకాల గురించి ఆలోచిద్దాం.
ఓకే.
వంకాయను 100 గ్రాములు తీసుకుంటే 90 గ్రాములు నీళ్లే ఉంటాయమ్మ అందులో. అందులో శక్తి 25 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 3 గ్రాములు, మాంసకృతులు 1.5 గ్రాము, పీచు పదార్థాలు 4 గ్రాములు, విటమిన్ కే తీసుకుంటే 15 మైక్రోగ్రాములు, ఫోలిక్ యాసిడ్ అమ్మ 33 మైక్రోగ్రాములు ఉన్నాయి. ఇవి వంకాయలో ఉండే స్థూల మరియు సూక్ష్మ పోషక విలువలు.
అయితే డాక్టర్ గారు, మరి ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి లేదంటే కొన్ని కండిషన్స్కి కొన్ని జబ్బులు ఉన్న వాళ్ళకి తింటే మంచిది అని చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
మరి సాధారణంగా ఇందాక చెప్పినట్టుగా వంకాయ అనేది సాధారణంగా జబ్బులు వచ్చిన వాళ్ళు, మందులు వాడేవాళ్ళు తినకూడదు అని చెప్తూ ఉంటారు.
అవును.
మరి ఆ అపోహను పక్కన పెడితే కనుక ముందు అసలు ఎలాంటి వాళ్ళు దీన్ని తీసుకుంటే మంచిదో ఆ విషయం చెప్తారా?
వంకాయని అందరూ తినొచ్చమ్మా, వండుకునే తీరు మారితే చాలు.
ఓకే.
వండుకునే తీరు దోషం వల్లే వంకాయ వల్ల కొంతమందికి నొప్పులు ఎక్కువ అవటం, అలర్జీలు రావటం, దద్దుర్లు దురదలు రావటం, చర్మవ్యాధులు ఎక్కువ అవటం, ఇవన్నీ జరుగుతుంటాయి.
దద్దులు రావటం. అవును.
అందుకని ఆ తీరులో దోషం ఏంటనేది జనాలకి తెలియదు. వంకాయ మీద తోసేస్తారు. వంకాయ అలర్జీ రాదు, వంకాయ ఏదో నెగిటివ్ ఫుడ్ అని కొంతమంది చెప్తుంటారు. నెగిటివ్ ఫుడ్లు పాజిటివ్ ఫుడ్లు అనేవి ఉండవు అన్నట్ల. వండుకునే తీరు సాత్వికంగా ఉండొచ్చు, రాజసికంగానే మనం వండొచ్చు అనమాట.
అవును.
తీరు మారాలి. ఇంకా దాన్ని బట్టి చూస్తే లాభాలు అన్నీ ఉంటాయి, తీరు మంచిది కాకపోతే నష్టాలన్నీ వస్తాయి అన్నమాట.
మరి ఆరోగ్యకరంగా వండుకునే తీరు తర్వాత ప్రేక్షకులు గుర్తు చేద్దాం. కానీ దానికంటే ముందు అసలు వంకాయ వల్ల, వంకాయ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి లాభాలు కలుగుతాయో చెప్తారా?
మెయిన్గా క్యాన్సర్కి చాలా మంచిది. ప్రారంభ దశలోనే రకరకాల క్యాన్సర్ కణాలు కూడా తొలగించడానికి బాగా పనికొస్తున్నది. వాటిని నాశనం చేయటానికి, క్యాన్సర్ కణాలు మళ్ళీ పెరగకుండా స్ప్రెడ్ కాకుండా రక్షించడానికి వంకాయ ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఉన్నాయన్నమాట. ఈ వంకాయలో ఉండే గ్లైకో ఆల్కలాయిడ్స్ అనే కెమికల్స్ స్పెషల్గా ఏం చేస్తాయి అంటే క్యాన్సర్ కణాలు, అంటే రకరకాల అవయవాల క్యాన్సర్ కణాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదమ్మా. బాడీలో ఏ రకమైన క్యాన్సర్ కణం ఉన్నప్పటికీ ఆ క్యాన్సర్ కణానికి బ్లడ్ సప్లై కట్ చేస్తుంది అనమాట.
ఓకే.
రక్తనాళాల మార్పులు తీసుకొచ్చి పోషకాలు వెళ్లకుండా చేసేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, క్యాన్సర్ కణాలకి న్యూట్రిషన్ అందక క్యాన్సర్ కణం చచ్చిపోతుంది.
చచ్చిపోతుంది.
ఇక స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా చేయడానికి ఈ గ్లైకో ఆల్కలాయిడ్స్ అనేవి మెయిన్ ఉపయోగపడుతున్నాయి అంటున్నారు.
ఉపయోగపడుతుంది.
అలాగే మరొక కెమికల్ సొలసడైన్ అనే గ్లైకోసైడ్ వంకాయలో స్పెషల్గా ఉంటుందన్నమాట.
ఓకే.
ఇదేం చేస్తుందంటే క్యాన్సర్ కణాలని మొదట్లోనే గుర్తించి తానంతట తానుగా చనిపోయేటట్టు వాటికి ప్రేరణ కలిగించి ఇక క్యాన్సర్ కణం స్ప్రెడ్ కాకుండా రక్షణ కలిగిస్తుంది. అంటే మంచి కణాలు క్యాన్సర్ కణం అంటించకుండా, మంచి కణాలు క్యాన్సర్గా మారకుండా రక్షించడానికి ఇట్లా బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఇట్లా క్యాన్సర్కి వంకాయ ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా పరిశోధనల ద్వారా రుజువు చేసిన వారు అమెరికా వారు 2015లో వెస్ట్రన్ రీజనల్ రీసెర్చ్ సెంటర్ వారు ఇది స్పెషల్గా రుజువు చేశారనమాట. ఇక రెండవ స్పెషల్ బెనిఫిట్ అమ్మ, బోన్ డెన్సిటీ పెరగడానికి. ఈరోజు ఎముకలు ఊరికి టపక్క నెరిగిపోతున్నాయి. ఆ బోన్ డెన్సిటీని పెంచడానికి బోన్ మ్యారాలో ఉండే ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ని ఇంక్రీజ్ చేసి వాటిని స్టిమ్యులేట్ చేసి బోన్ డెన్సిటీ పెరిగేటట్టు చేస్తున్నది అనమాట.
ఓకే.
అందుకని ఆ బోన్ మ్యారోలో మంచి మార్పులు తీసుకురావడానికి వంకాయ బాగా ఉపయోగపడుతున్నదని చైనా వారు 2016లో వస్తున్నదని వాళ్ళు రుజువు చేశారమ్మ.
ఉపయోగపడుతుంది.
మూడవ ప్రధానమైన లాభమమ్మ, నాసునిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ వంకాయలో ఉంది. ఇదేం చేస్తుందంటే బ్రెయిన్ సెల్స్ మనం వాడుకున్నప్పుడు పనిచేసినప్పుడు బ్రెయిన్ కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి, ఫ్రీ రాడికల్స్ రిలీజ్ అవుతుంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోకపోతే ఈ ఫ్రీ రాడికల్స్ బ్రెయిన్ సెల్ని నాశనం చేసేస్తాయి. అట్లాగే బ్రెయిన్ సెల్స్లో రిలీజ్ అయ్యే ఫ్రీ రాడికల్స్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటానికి, బ్రెయిన్ సెల్ని రక్షించుకోవటానికి ఈ కెమికల్ కాంపౌండ్ వంకాయలో ఉన్నది బాగా ఉపయోగపడుతున్నదని రుజువైందనమాట.
అయితే డాక్టర్ గారు, మరి ఇందాక నుంచి ప్రేక్షకులందరూ వేచి చూస్తున్నారు. అసలు వంకాయ చాలా మంది తినొద్దంటారు, వాతం అంటారు, దురదలు వస్తాయి, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లేదంటే కొన్ని అలోపతిక్ మెడిసిన్స్ వాడేటప్పుడు కూడా వంకాయ దూరం పెట్టమంటారు, పత్యం కూరల్లో కూడా వంకాయ పెట్టరు.
అవును,
ఇవన్నీ చెప్పినా కూడా వంకాయ మంచిది, వంకాయ ఆరోగ్యానికి తినమంటూ చెప్తున్నారు manthena గారు అని అనుకుంటున్నారు చాలా మంది.
అవునమ్మా.
మరి అసలు వంకాయ ఆరోగ్యానికి చెడు అన్న అపోహ ఎందుకు మొదలైందో చెప్తారా?
వంకాయని అన్నిటికంటే ఎక్కువగా వండుకునే పద్ధతుల్లో బాగా ఫేమస్ ఏంటంటే గుత్తి వంకాయ పులుసు. ఈ పులుసు వండేటప్పుడు చింతపండు గొజ్జు పిసికి పోస్తారు. మరి అంత చింతపండు పులుపు గొజ్జు పోసినప్పుడు వంట రుచి రావటానికి అచ్చంగా పుల్లగా ఉంటే బాగోదు. కానీ పులుపు తగ్గాలంటే ఏం చేయాలి? దానికి కారము, ఉప్పు, మసాలా ఇవన్నీ ఎక్కువ మొత్తంలో పడతాయి.
ఉప్పు. ఓకే.
కానీ మామూలు వంకాయ పాలు పోసి కూర వండినప్పుడు ఇంత ఉప్పు వేస్తే సరిపోతుంది టేస్ట్కి. అదే అర కేజీ వంకాయలు గుత్తి వంకాయలు పులుసులాగా పెట్టినప్పుడు ఉప్పు వేయమంటే వేలు ఇక్కడి నుంచి అలా ఇక్కడికి వెళుతుంది. ఆడవారు ఎట్లా తీసుకునేస్తారు అంటే 2 రెట్లు 3 రెట్లు ఉప్పు పులుసులు వండినప్పుడు పడుతుంది.
ఎక్కువ పడుతుంది.
అంటే ఇంత ఉప్పు ఒకే రోజు ఎక్కువ మొత్తంలో లోపలికి వెళ్ళేసరికి ఈ ఉప్పు వల్ల వచ్చే రియాక్షన్ కారణంగా మనకు నొప్పులు ఎక్కువ అవుతాయి, సాల్ట్కి పెయిన్స్ ఎక్కువ అవుతాయి, సాల్ట్కి దద్దుర్లు ఎక్కువ వస్తాయి, సాల్ట్ వల్ల దురదలు వస్తుంటాయి, సాల్ట్ వల్ల వాతం చేసినట్టు ఒళ్ళు పట్టేస్తుంది నెక్స్ట్ డే. కొంతమంది కాళ్ళు వాచి ఉబ్బుతుంది ముఖం, నాకు వంకాయ వాతం చేసింది అందుకని ఇట్లా వచ్చింది అంటుంటారు. చివరికి రీజన్ ఉప్పు అని తెలుసుకోలేక వంకాయ కూర తిన్న తర్వాత వస్తున్నాయి కాబట్టి వంకాయ మీద తోసేస్తున్నారు అందరూ.
అవును.
అదే వంకాయల్ని చింతపండు వేయకుండా ఉప్పు వేయకుండా మేము పులుసు పెడతాం. మరి పచ్చి చింతకాయ గొజ్జుతోను మామిడికాయ పొడితోను ఇట్లాంటివి వేసి మనం పులుసులు పెడుతుంటాం. ఉప్పు లేకుండా వండిన పులుసు తింటే వీళ్ళకి నొప్పులు ఎక్కువ అవట్లా, దద్దుర్లు అలర్జీలు రావట్లా.
ఎక్కువ అవ్వట్లేదు.
మేము ఇట్లా కొన్ని వేల మంది మీద గమనం చూసాం. కానీ వండుకునే తీరు ఇక్కడ దోషం.
ఓకే.
కానీ వండుకునే తీరు మారితే మంచిది.
డాక్టర్ గారు, మీరు ఒకసారి మన కార్యక్రమంలో భాగంగానే ఒకసారి వివరించినట్లు నాకు గుర్తొస్తుంది, ఏ naturopathy హాస్పిటల్లోనూ అసలు వంకాయ ఉపయోగించరు అని చెప్పి.
అయ్యా అవును అవును
కానీ మీరు ధైర్యం చేసి మన ఆరోగ్యాలయంలో సాధకులందరికీ కూడా పెడుతున్నారు అని.
అవును.
మరి ఏమైనా పద్ధతి ఏమైనా మార్చారా? స్పెషల్ రెసిపీ ఏమైనా పెట్టారా?
15 రోజుల్లో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వంకాయ వండుతామండి. మరి ఇండియా అంతా నేచర్ క్యూర్లో బ్యాన్ చేస్తే మనం ఎందుకు పెడతాం అనుకోవచ్చు.
అవును.
అంటే ఉప్పు లేకుండా అన్ని ఐటమ్స్ని వండుకోవచ్చు అని మనం వేపుడు, వంకాయ వేపుడు, వంకాయ కూర, వంకాయ పులుసు, ఇట్లాంటి అన్ని, వంకాయ పచ్చడి, మనం ఇవన్నీ రకాలు ఉప్పు లేకుండా చేస్తున్నాం కాబట్టి అసలు నొప్పులు అలర్జీలు ఎక్కువ అవటల్లా.
ఓకే.
వండే తీరు మారితే దోషం లేదని తెలుసుకున్నాం కాబట్టి మేము పెడుతున్నాం. ఆరోగ్యాలయంలో చర్మవ్యాధులు ఉన్నవారు, కీళ్ళ నొప్పులు ఉన్నవారు, అలర్జీలు ఉన్నవారు అందరూ ఉంటారు. శుభ్రంగా తినేస్తారు. అసలు వంకాయ ఫ్రై పెట్టినప్పుడైతే జనాలు ఎంతంత తినేస్తారో. ఉప్పు నూనె లేకుండా వంకాయ ఫ్రై ఎంత టేస్ట్గానే మనం చేస్తాం.
ఓకే.
వంకాయ రోటి పచ్చడి కంపల్సరీ, వంకాయ గ్రేవీ కర్రీ ఒకరోజు పెడతాం, ఒక్కోసారి వంకాయ పులుసు పెడుతుంటాం. ఇట్లా అన్ని ఐటమ్స్ని వంకాయను 15 రోజుల్లో 3 రకాలన్నా కంపల్సరీ పెడుతుంటాం.
పెడతాం.
ఇక్కడ ఈ భయం పోతుంది, ఇంటికి వెళ్ళి నాకు వంకాయ పడింది నేను అన్నీ వండుకు తింటానని ఇష్టమైన వంకాయని తినడానికి వాళ్ళందరూ అలవాటు పడతారు. మళ్ళీ ఆ భయాన్ని పోగొట్టించే ప్రయత్నం ఇక్కడ చేస్తున్నాం మేము.
విన్నారు కదండి. మరి వంకాయ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఆహా ఏమి రుచి అని అంటూ ఉంటారు. మరి అలాంటి రుచిని కాంప్రమైజ్ కాకుండా మీరందరూ ఎంజాయ్ చేయాలంటే గనక వంకాయని వండుకునే పద్ధతి మార్చుకుంటే గనక ఆరోగ్యానికి మంచిది. ఏ చర్మ వ్యాధులు కానీ ఎటువంటి ఇతర సమస్యలున్నా కూడా వంకాయ తీసుకోవచ్చు అంటున్నారు డాక్టర్ గారు.